చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మధ్యప్రదేశ్లోని మలాజఖండ్ ఏ ఖనిజానికి ప్రసిద్ధి? ఫస్ట్ క్వశ్చన్, మధ్యప్రదేశ్లోని మలాజఖండ్ ఏ ఖనిజానికి ప్రసిద్ధి? బంగారం, వెండి, రాగి, వజ్రాలు. మధ్యప్రదేశ్లోని మలాజఖండ్ ఏ ఖనిజానికి ప్రసిద్ధి? బంగారం, వెండి, రాగి, వజ్రాలు. Option 3 ragi is the right answer. Second question, కింది బొగ్గు క్షేత్రాలను జతపరచండి. ఇక్కడ బొగ్గు క్షేత్రం ఇవ్వడం జరిగింది, ఇక్కడ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆప్షన్స్లో ఇది ఏ, ఇది బి, ఇది సి అండ్ ఇది డి. కొంచెం కరెక్షన్ ఉంది, ఒకసారి చూడండి. ఫస్ట్ది A, B, C, D. A, B, C, D. A, B, C, D. Option 2 is the right answer. ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది మహారాష్ట్ర, జలిమిలి ఛత్తీస్గఢ్. మూడో ప్రశ్న, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. తాల్చేర్ ఒడిశా, జరియా పశ్చిమ బెంగాల్, చిరిమిరి ఛత్తీస్గఢ్, కామ్టీ మహారాష్ట్ర.
Super
Jharia పశ్చిమ బెంగాల్. లిగ్నైట్ బొగ్గు క్షేత్రాలు అధికంగా ఉన్న రాష్ట్రం? కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లిగ్నైట్ బొగ్గు క్షేత్రాలు అధికంగా ఉన్న రాష్ట్రం? కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. కామెంట్ చేయండి. Fourth question Tamil Nadu. దారంగీర్ బొగ్గు క్షేత్రం ఏ రాష్ట్రంలో ఉంది? దారంగీర్ బొగ్గు క్షేత్రం ఏ రాష్ట్రంలో ఉంది? జార్ఖండ్, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్. Option 3 Meghalaya. Sixth question, కింది వాటిలో దేనిని ఆయిల్ సిటీ ఆఫ్ అస్సాం అని అంటారు? కింది వాటిలో దేనిని ఆయిల్ సిటీ ఆఫ్ అస్సాం అని అంటారు? కింది వాటిలో దేనిని గువాహటి, దిగ్బోయ్, జోర్హాట్, సిల్చేరు. దిగ్బోయ్. వీడియోని లైక్ చేయండి. సెవెంత్ క్వశ్చన్, మంగళ ప్రధాన చమురు క్షేత్రం ఏ రాష్ట్రంలో ఉంది? మంగళ ప్రధాన చమురు క్షేత్రం ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్, మహారాష్ట్ర, అస్సాం, రాజస్థాన్.
Option 4 Rajasthan. ఎనిమిదవ ప్రశ్న, ఆలియాబెట్ ద్వీపం ఏ రాష్ట్రంలో ఉంది? ఆలియాబెట్ ద్వీపం ఏ రాష్ట్రంలో ఉంది? 1 మహారాష్ట్ర, 2 కేరళ, 3 కర్ణాటక, 4 గుజరాత్. సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఆప్షన్ 4 గుజరాత్. తొమ్మిదవ ప్రశ్న, కింది వాటిలో చమురు శుద్ధి కర్మాగారాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. కింది వాటిలో చమురు శుద్ధి కర్మాగారాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. హల్దియా పశ్చిమ బెంగాల్, నారీమనం తమిళనాడు, బరౌని జార్ఖండ్, కోయాలి మహారాష్ట్ర. తొమ్మిదో ప్రశ్నకి నాలుగో ఆప్షన్ is the correct. 3 మరియు 4 సరికాని జత. బరౌని జార్ఖండ్, కోయాలి మహారాష్ట్ర, ఇవి సరికాని జత. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పదో ప్రశ్న స్క్రీన్పై కనిపిస్తుంది. మీ కామెంట్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఆన్సర్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. పదవ ప్రశ్న, బినా చమురు శుద్ధి కర్మాగారం ఏ రాష్ట్రంలో ఉంది? కామెంట్ చేయండి. బినా చమురు శుద్ధి కర్మాగారం ఏ రాష్ట్రంలో ఉంది? మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, తమిళనాడు. ఆప్షన్ 2 మధ్యప్రదేశ్.